తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా అమెరికా పర్యటనలో భాగంగా ప్రపంచంలోనే పేరు ప్రతిష్టలు ప్రఖ్యాతిగాంచినటువంటి హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో ఈ నెల ఇరవై ఐదు నుండి ముప్పై వరకు విద్యార్థిగా పాఠాలను అయితే అభ్యసించనున్నారు. మరి ఒకసారి మనం చూసుకున్నట్లయితే, మళ్ళీ విద్యార్థిగా రేవంత్ హార్వర్డ్ యూనివర్సిటీలో వారం రోజుల కోర్సులో చేరనున్న సీఎం. ఒక వారం రోజులకు సంబంధించినటువంటి కోర్సులో ముఖ్యమంత్రి విద్యార్థిగా పలు మెలకువలు అయితే నేర్చుకునే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి మరోమారు విద్యార్థి అయి క్లాసులకు వెళ్ళనున్నారు. అమెరికాలోని ప్రతిష్టాత్మక హార్వర్డ్ యూనివర్సిటీ ఇరవై ఒకటవ శతాబ్దం కోసం నాయకత్వం అనే అంశంపై నిర్వహిస్తున్న వారం రోజుల కోర్సులో ఆయన చేరనున్నారు. మేడారం పర్యటన ముగిసిన వెంటనే పెట్టుబడిదారుల సదస్సులో పాల్గొనేందుకు సీఎం రేవంత్ రెడ్డి సోమవారం దావోస్ వెళ్లనున్న సంగతి తెలిసిందే. ఆ సదస్సు ముగిసిన తర్వాత ఈ నెల ఇరవై మూడున అక్కడి నుండి అమెరికాకు వెళతారు. Harvard Kennedy School Executive Education నిర్వహిస్తున్న వారం రోజుల కోర్సుకు సంబంధించి ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు జరిగే క్లాసులకు విద్యార్థిగా రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. కోర్సు ముగిసిన అనంతరం హార్వర్డ్ యూనివర్సిటీ అందజేసే సర్టిఫికేట్ను తీసుకొని అమెరికా నుంచి తిరుగు ప్రయాణం అవుతారు. ఫిబ్రవరి రెండున హైదరాబాద్కు చేరుకుంటారు. కాగా హార్వర్డ్ కెనడీ స్కూల్ నిర్వహిస్తున్న ఈ వారం రోజుల కోర్సు అనుభవజ్ఞ అనుభవజ్ఞులైన రాజకీయ రాజకీయ నాయకుల కోసం రూపొందించిన ప్రత్యేక శిక్షణ కార్యక్రమం. క్లిష్టమైన పరిస్థితుల్లో నాయకత్వం ఎలా ఉండాలి, అనిశ్చిత పరిస్థితులు, మార్పులు, విభేదాలను యదా ఎలా ఎదుర్కోవాలి, అధికారం కాకు అధికారంతో కాకుండా ప్రభావంతో ఎలా నడిపించాలి అనే అంశాలు ఈ కోర్సులో ఉంటాయి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి హాజరయ్యేటటువంటి ఈ క్లాసులు క్లిష్టమైనటువంటి సందర్భంలో ఏ రకంగా నాయకత్వం నాయకత్వం ఏ రకంగా వ్యవహరించాలి, అదేవిధంగా వివిధ సందర్భాల్లో నాయకునికి ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటివి, ఏ రకంగా ముందుకెళ్ళాలి, సమస్యలు వచ్చినప్పుడు ఏ రకంగా వాటిని ఎదుర్కోగలగాలి అనేటటువంటి అనేక విషయాల మీద ఒక వారం రోజులు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఈ హార్వర్డ్ యూనివర్సిటీలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు కూడా ఈ క్లాసులకు అయితే హాజరవుతారంట. మొట్టమొదటిసారిగా మన దేశం నుంచి ఒక ముఖ్యమంత్రి హోదాలో హాజరు కావడము మొదటిసారి అంట.
వ్యక్తిగత నాయకత్వ శైలిపై లోతైన విశ్లేషణ ఉంటుంది. బోధన విధానం, case studies, group discussion, real life లీడర్షిప్లో ఎదురయ్యే సమస్యలపై చర్చ, స్వీయ ఆత్మ పరిశీలన పరిస్థితిలో ఉంటుంది. భారతదేశం నుంచి ఈ తరహా కోర్సులకు ప్రత్యక్షంగా హాజరై అభ్యసించనున్న తొలి సీఎం కావడం తొలి సీఎం రేవంతే కావడం గణ గమనార్హం. మన భారతదేశం నుంచి మొట్టమొదటిసారిగా ఒక పెద్ద నాయకుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఈ యూనివర్సిటీలో వారం రోజుల పాటు విద్యార్థిగా హాజరు కావడం మాత్రం మొట్టమొదటిసారి అంట. ఏది ఏమైనా ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి రాజకీయ నాయకులు అక్కడికి వస్తారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఇంకా మెలకువలు నేర్పే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఒక సాధారణమైనటువంటి రైతు కుటుంబంలో ఎక్కడో పాలమూరు జిల్లాల, వెనుకబడ్డ జిల్లాల మారుమూల ప్రాంతమైనటువంటి నల్లమల్ల అడవి ప్రాంతంలో ఉండే ఉండేటటువంటి ఒక కొండారెడ్డిపల్లిలో జన్మించి ఒక గవర్నమెంట్ స్కూళ్ళలోనే విద్యాభ్యాసం చేసి అంచెలంచెలుగా ఎదుగుతూ ఎవరు ఊహించనంత టైముల్లోనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం మాత్రము ఈ రేవంత్ రెడ్డి గారి నాయకత్వ పటిమకు కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, చనిపోయి చచ్చిపోయింది అనేటటువంటి పార్టీని కూడా తారాజువ్వలాగా ఒక రాకెట్ వేగంతో ఆయన పీసీసీ అధ్యక్షులు అయిన తర్వాత ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురావడం చూసినాం. ఏది ఏమైనా నిత్య విద్యార్థిగా ఎదిగిన కొద్దీ ఏదో ఒక సామెత ఉంది, మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెప్తుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది అనేటటువంటి ఒక ఏ రకంగా అయితే చెప్పుకుంటామో ఆ రకంగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఒక్కొక్క మెట్టుని ఎదుక్కుంటా కూడా అత్యున్నతమైనటువంటి స్థానానికి వచ్చి కూడా ఈ రోజుకు కూడా ఇంకా విద్యార్థి దశలోనే ఉన్నా, ఇంకా నేను నేర్చుకోవాల్సింది చాలా ఉంది అనేటటువంటి ఒక ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి యూనివర్సిటీకి వెళ్ళి మళ్ళా విద్యార్థిగా కావడం ఆయన అసలు ఎంత ఏ రకంగా ఆయనకు ఏ ఆసక్తి ఉందో అనేటటువంటిది మనం ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది. సీఎం రేవంత్ రెడ్డి సోమవారం ఉదయం పదకొండు పది గంటలకు దావోస్ బయలుదేరి వెళ్తారు. మేడారం పర్యటనలో ఉన్న సీఎం ఉదయం ఆరు ముప్పై గ ఆరు ముప్పై గంటలకు సమ్మక్క సారలమ్మల గద్దెల ప్రాంగణంలో నిర్మించిన పైలాన్ను ప్రారంభిస్తారు. ఆ తర్వాత వనదేవతలకు ప్రత్యేకంగా పూజలు చేస్తారు. అనంతరం మేడారం నుంచి హెలికాప్టర్లో నేరుగా శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి ఉదయం పది గంటలకు దావోస్ బయలుదేరి వెళ్తారు. పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఇప్పటికే దావోస్ చేరుకున్నారు. సీఎం రేవంత్తో పాటు మంత్రులు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా దావోస్ వెళ్లనున్నారు. దావోస్లో పెట్టుబడుల సదస్సు ముగిసిన తర్వాత ఇరవై మూడున సీఎం అక్కడి నుంచి అమెరికా బయలుదేరి వెళ్లనున్నారు. గత వారం రోజులుగా చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి సంక్రాంతి పండుగ పూట కూడా ఆదిలాబాద్ జిల్లాలో పర్యటన చేసిండు. ఇట్లా ప్రతిరోజు ప్రతి క్షణాన్ని కూడా ఆయన రోజు పద్దెనిమిది గంటలు తగ్గకుండా ప్రజలకు అందుబాటులోనే ఉండి వివిధ సంక్షేమ కార్యక్రమంలో పాల్గొంటున్నాడు. నిన్న నిన్న కూడా రెండు మూడు కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. అదేవిధంగా సమ్మక్క సారలమ్మల సన్నిధిలో క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఈరోజు ఉదయం సమ్మక్క జా సారలమ్మల జాతరలను అధికారికంగా ప్రారంభం చేసి అమ్మవారికి మొక్కులు చేసి ఉదయం ఆరున్నర గంటలకే లేచి కుటుంబ సభ్యులతో అమ్మవారిని దర్శించుకొని అక్కడి నుంచి నేరుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చి అక్కడి నుంచి ప్రపంచ పెట్టుబడుల సంస్థ అయినటువంటి దావోస్కు బయలుదేరి వెళ్తున్నాడు. అక్కడి నుంచి ఇరవై మూడు వరకు దావోసు నుండి అక్కడి నుంచి ఇరవై మూడున సీఎం అమెరికా పర్యటనకు బయలుదేరి వెళ్తారు. అయితే ఆడ్వర్ హార్వర్డ్ కెనడీ స్కూల్ నిర్వహిస్తున్న కోర్సుకు హాజరయ్యేందుకు రేవంత్ రెడ్డి వెళుతుండడంతో ఆయన వెంట ఏ మంత్రి అధికారి వెళ్ళడం లేదు. కాగా కోర్సు ముగిశాక తిరిగి హైదరాబాద్కు ఫిబ్రవరి రెండున చేరుకోనున్నారు. ఈ కోర్సు ముగిసిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫిబ్రవరి రెండు తారీఖు హైదరాబాద్కు రాబోతున్నారు. ఫిబ్రవరి రెండు నుండి ఇంకా తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రక్రియ కూడా పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం కూడా ఉంటుంది. కాబట్టి గత వారం ఇంకా నెల రోజులు కూడా ముఖ్యమంత్రి షెడ్యూల్ అత్యంత బిజీ ఉందని మాత్రం చెప్పొచ్చు. ఏది ఏమైనా ముఖ్యమంత్రి గారు అత్యున్నతమైనటువంటి హోదాలో ఉండి కూడా ఇంకా నిత్య విద్యార్థిగా నేర్చుకోవడం మాత్రము అసలు చెప్పలేదని మాత్రం చెప్పొచ్చు. మనం చూస్తాం tenth class intermediate degree pass అయ్యి ఓ మస్తు చదువుకున్నా నాకేం తక్కువ అనుకుంటాం, కానీ అంత అత్యున్నతమైనటువంటి పదవులలో ఉండి కూడా ఇంకా నిత్య విద్యార్థి లేక ఇంకా తెలియని విషయం తెలుసుకోవడం.